నేను ఒకటి చెప్తాను. అది ఏంటి అంటే, నేను ఇది పార్టీల గురించి చెప్పట్లేదు, నేను నిజాన్ని చెప్తున్నాను. అది ఏంటి అంటే, ఉదాహరణకి అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు, మాకు కూడా ఇక్కడ ఓపెన్ చేశారు. మార్నింగ్ టిఫిన్ పెడుతున్నారు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, నైట్ భోజనం పెడుతున్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, దీన్ని కూడా దుష్టప్రచారం చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ బ్యాండ్ మేళం ఏంటో మాట్లాడుతుంది కదా, మరి మీరెందుకు భోజనాలు పెట్టలేదు? ఎందుకని అన్నా క్యాంటీన్లు తీసేశారు? పెట్టొచ్చు కదా మీరు కూడా తెచ్చి, మీరు కూడా పెట్టి, మీరు కూడా పేరు తెచ్చుకోవచ్చుగా. ఎందుకు మీరు ఈ రోజున అన్నా క్యాంటీన్లో మేము అడిగామా, మేము అన్నం ఐదు రూపాయలకి అన్నం పెట్టమని మేము అడిగామా అంటున్నా. నువ్వు అడిగేదేంటి? ఏంటి నువ్వు అడిగేది? మొన్న ఒకడు వీడియో చేసి పెట్టాడు, మేము అడిగామా అని. ఏంటి నువ్వు అడిగేది? నీకు అమ్మ బాబు సంపాదించి మూడు పూటలు పెడుతున్నారు, మేస్తున్నావు. అక్కడ అన్నం లేక ఎంతమంది అలమటిస్తున్నారో తెలుసా? ఎవరు అన్నదానం చేస్తారు, ఎవరు అన్నం పంచి పెడతారు అనేసి ఆవురు ఆవురుమంటే రోడ్ల మీద ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి అన్నం నువ్వు తీసుకెళ్ళి పెడతావా? ఎవడు పెట్టమన్నాడు అని అడుగుతున్నావు. అమ్మవాళ్ళు ఇచ్చాం, అయ్యవాళ్ళు ఎవడికి ఇచ్చాడు? అమ్మవాళ్ళు అయ్యవాళ్ళు తీసుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్లో twenty five percent, seventy five పర్సెంట్కి అందలా. అది మీ సీఎంకి తెలీదు, ఎందుకంటే బంగ్లాల నుంచి బయటికి రాలేదు కదా, అందుకని ఆయనకి తెలీదు ఎంతమందికి అందుతున్నాయి, ఎవరు తీసుకుంటున్నారు అని కూడా తెలుసుకోలేని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ప్రజలు గుణపాఠం చెప్పారు. దీనికి మసిపూసి మారేడుకాయ చేసి ఇసుక ఇసుక ఫ్రీ ఇసుక అన్నారు. ఫ్రీ ఇసుక ఏం చెప్పారు? కొన్ని ఆప్షన్స్ పెట్టారు, అవి చాలామంది తీసుకుంటున్నారు ఆ ఇసుకని. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు చెప్పిన ఆప్షన్స్ అవి వీళ్ళు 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 తీసుకెళ్తే తప్పకుండా ఇసుక వస్తుంది. కానీ దాన్ని కూడా ఏంటో చాలా రాంగ్ రాంగ్గా చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. మీరు చేయలేని పని ఎదటి వాళ్ళు చేస్తే మీరు ఏడవకూడదు, సంతోషించాలి. చంద్రబాబు నాయుడు ఖజానాలో డబ్బు లేదు, మీరు మీకు నేను చాలా చేయాలనుకున్నాను, డబ్బు లేదు అని చెప్పి తమ్ముళ్ళు అని చెప్పాడు. దానికి మీరేం దుష్టప్రచారం చేస్తున్నారు? ఖజానాలో డబ్బు లేకపోతే ఏంటది నిన్ను హామీలు ఎవడెమ్మన్నాడు? ఖజానాలో డబ్బు లేకపోతే పరిపాలన ఎలా చేయడం రానప్పుడు నిన్ను ఎవడు గెలవమన్నాడు? పరి జగన్మోహన్ రెడ్డి దగ్గరంట ఒక కొన్ని కొన్ని గంటలు కూర్చుంటే ట్యూషన్ చెప్తాడంట ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి.
హాస్యాస్పదమైన విషయం ఇది. జగన్మోహన్ రెడ్డికి ఐదు సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇస్తే రాజకీయం చేయటం చేతకాక పిచ్చి పిచ్చిగా ఓడిపోయి ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్కరిని తరిమి తరిమి కొడితే మీరు మళ్ళీ జగన్ చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి ట్యూషన్ చెప్తాడా? ఏం చెప్తాడు? నవ్వాలా ఏడవాలో తెలియట్లేదు. డబ్బు లేదు తమ్ముడు అన్నారుగా, తమ్ముళ్ళు అన్నాడు కానీ నేను చేయను తమ్ముళ్ళు అని అనలేదు కదా. వైజాగ్లో మొత్తం తాకట్టు పెట్టాడు, ఏపీ మొత్తం తాకట్టు పెట్టాడు. అంత పబ్లిక్గా చెప్తున్నా కూడా మీకు సిగ్గు సరాలు లేకుండా ఎలా మాట్లాడుతున్నారు మీరు? అంటే మీరు వేసేసి తినేసేసి మీ కుటుంబాలకు కావాల్సినవన్నీ మీరు సమకూర్చేసుకుంటే ఉన్నవాళ్ళు ఏమైపోతారా? ఏమైపోవాలి వాళ్ళు? అడుక్కు తినాలా? ఇది ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? ఎవరన్నా ఏదన్నా కొనుక్కోవడానికి అవకాశం ఉందా? మీ వల్ల అన్ని రేట్లు పెరిగిపోయి కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచావు? కరెంటు బిల్లు నువ్వు పెంచిన డబ్బు ఏం చేసావో చంద్రబాబు నాయుడు గారు పూసగుచ్చినట్టు చెప్పాడు. మీరు తప్పు చేయనప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇక్కడ వీడియోలు చేసేసి ఇన్స్టాగ్రామ్ను వాడుకుని, ఫేస్బుక్ను వాడుకుని, ట్విట్టర్ను వాడుకోవటం కాదు. నీకు దమ్ము ఉంటే, నువ్వు నిజంగా తప్పు చేయనోడు అవుతే, నువ్వు ఇప్పుడు వీళ్ళ వీళ్ళు నీ గురించి చేసిన అన్యాయాలు అక్రమాలన్నీ బయట పెడుతుంటే నువ్వు వీటిని దమ్ము ఉంటే నీకు శాసనసభకి వెళ్ళి నిరూపించుకో, నేను అవి చేయలేదు అని నిరూపించు. అంతేగాని నీకు శాసనసభకి వెళ్ళి కూర్చుని మాట్లాడే అంత దమ్ము లేదు. బయట బయటకు వచ్చి మళ్ళీ మనమే గెలిచేది ఈసారి, ఈసారి మందే, ఓటింగ్ ఈవీఎంలు తేడాలు జరిగినాయి. ఎక్కడ తేడాలు జరిగినాయి? ఓటేస్తే షిప్పు బయటకు కనిపించింది. మనం వేసిన ఓటు ఎవరికి వేస్తున్నాం అనేది మనకు చూపించింది. మీ కళ్ళు కనిపించలేదా? ఈవీఎంలు తేడా వచ్చిందా? మరి నువ్వు నూట యాభై ఒకటి గెలిచినప్పుడు తేడా రాలేదా? ఇప్పుడు తేడా వచ్చిందా? ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు రాజధాని మనకి రాజధాని లేనిది ఇది మన ఏపీనే చెప్పుకోవటానికి కూడా మనకి లేదు. మూడు రాజధానులు అన్నావు. పోలవరం పూర్తి చేశాను పూర్తి చేశాను అవి చేసాను ఈ చేశాను అన్నావు. మొత్తం అబద్ధాలే. నాశనం చేసావు పోలవరంని. Seventy five percent seventy five percent పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు వాడిపోతే నువ్వు ఆ సెవెన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా నువ్వు పూర్తి చేయలేకపోయావు. ఏం చేసావు? డబ్బు ఇన్ని తాకట్లు పెట్టి అమ్మవాళ్ళు అయ్యవాళ్ళు ఆదాయం ఆదాయం చూపించి నువ్వేదైనా అమ్మవాళ్ళు అయ్యవాళ్ళు ఇవ్వాలి. నువ్వు ఆదాయం లేకుండా ఎన్ని తాకట్లు పెట్టి మాకిస్తావా? మళ్ళీ ఆ బరువు అంతా తీసుకొచ్చి మన నెత్తి మీద వేస్తావా? ఇది ఎంతవరకు కరెక్టు?
చెప్పండి. ఇంకా మాకు జగన్మోహన్ రెడ్డి రావాలి, ఇంకా అలాగూ ఇలాగని చెప్పేసేసి మీరు మాట్లాడుతున్నారు కదా, సిగ్గుండాలి, సిగ్గుండాలి. ఏమన్నా మాట్లాడితే బూతులు తిడతారు, ఆడోళ్ళని కూడా చూడకుండా నోటుకొచ్చినట్టు వాగుతారు, బూతులు పంచాంగం ఎత్తుతారు. అది కరెక్ట్ అనుకుంటున్నారా? మీ ఇంట్లో మీ అమ్మ చెల్లెళ్ళని కూడా మీ మీరు ఎదటోళ్ళు తిట్టే తిట్లని మీ అమ్మ మీ చెల్లెళ్ళని తిట్టే తిట్లే అయ్యి వాళ్ళకే తగులుతాయి, ఎవరికి తగలవు. ఆర్సీవై రామచంద్ర యాదవ్. మేము ఈ రోజున ఇప్పుడు నేను ఇవన్నీ మాట్లాడింది ఏదో తెలుగుదేశం పార్టీలో నేను ఉన్నానని కాదు, నేను భారత చైతన్య యువజన పార్టీలో లీడర్ని, కార్యకర్తని, రామ్ రామచంద్ర యాదవ్ గారి అభిమానిని. ఇవన్నీ నాకు ఇవన్నీ చూసి నాకు నచ్చక నేను ఈ వీడియో చేశాను. దీనికి కామెంట్ చేయండి, చూసేసి వెళ్ళిపోకండి ప్లీజ్. ఎందుకు కామెంట్ చేయరు? నేను చేసే వీడియోలు బాగున్నాయో లేదో కూడా చెప్పరా? ఎందుకని అంటే డాన్సులు వేసేసి, లేదా ఏదో ఒకటి నటించేసి వీడియో చేసేసి, లేకపోతే నో నోటుకొచ్చినట్టు బూతులు తిట్టేసి, లేదంటే ఏదో ఒక ప్రోగ్రామ్ చేసేసి, లేదా ఏదో ఒక సీరియల్లో ఏదో సినిమాల్లో లేదా ఏదో ఒకటి పర్సనల్గా తీసుకుని చేసేసి వీడియోలు పెడితే నచ్చినాయి అని లైక్ కొట్టి కామెంట్ పెడతారా? ఇలాంటి వాటికి కూడా కామెంట్ పెట్టరా? మేము చేసే వీడియోలు బాగున్నాయో లేదని కూడా చెప్పరా మాకు? ఒకటి గుర్తుపెట్టుకోండి, వైసీపీ బ్యాండ్ మేళం, మీకు రాజకీయం చేయటం రాదు, చేసేవాళ్ళని చేయనివ్వండి. ఇప్పుడు ఏపీ చాలా కష్టాల్లో ఉంది, చేయనివ్వండి. చంద్రబాబు నాయుడు ఎంతవరకు చేస్తాడో అంతవరకు చేయనివ్వండి. ఆయన ప్ర ఆయన చేసేది నచ్చకపోతే ప్రజలే బుద్ధి చెప్తారు, ఎవరికైనా, ఏ రాజకీయ నాయకుడికైనా సరే. ఒకసారి మాకు అవకాశం ఉండి రామచంద్ర యాదవ్ గారికి ఇవ్వండి, ఆయన ఎలా పరిపాలిస్తాడో చూడండి. అప్పుడు మీరు.